లూకా సువార్త మూడో అధ్యాయం పద్దెనిమిది ఇరవై వచనాలు. ఆడ మంచి మాట మనకు.
ఇదియుగాక అతడింకను చాలా సంగతులు చెప్పి ప్రజలను హెచ్చరించుచు వారికి సువార్తను ప్రకటించుచుండెను.
సువార్త హెచ్చరించుచు ప్రకటించాడు. అంటే హెచ్చరించడం అంటే మనకు తెలుసు, తప్పులను సరిచేయటం, తప్పులను సరిచేస్తూ యోహాను ప్రకటించాడు. ఆ కింద మనకందరికి తెలిసింది అది, ఆ హేరోదు చేసినటువంటి పనులను అతనికి చెప్పటం ద్వారా. చదవండి అక్కడ. అయితే
అయితే చతుర్థాధిపతి అయిన హేరోదు చేసిన సకల దుష్కార్యముల నిమిత్తమును అతని సహోదరుడు తన అతని సోదరుని భార్య అయిన హేరోదియ నిమిత్తమును యోహాను అతనిని గద్దించినందుకు అది వరకు తాను చేసినవన్నీ చాలవన్నట్టు అతడు యోహానును చెరసాలలో వేయించెను.
ఇది మనకందరికి తెలిసిందే. అయితే ఇక్కడ దీని మీద మీరు చాలా ప్రసంగాలు చేసి ఉంటారు, చాలా చెప్పుంటారు. కానీ ఇక్కడ ఒక్కటేందంటే నాకు పరిశుద్ధాత్మదేవుడు బయలుపరిచిన ఆలోచన ఇచ్చింది, మనం మన పైనున్నటువంటి వారికి లోబడాలి. అయితే వారు తప్పు చేసినప్పుడు వారి తప్పులను మనం హెచ్చరించాలి, వారికి చెప్పాలి. అయితే మనమే వారి కళ్ళెదుట పొరపాటు చేసామనుకో, మనమే వాళ్ళ కళ్ళెదుట ఉండకూడని చోట్ల ఉంటున్నామనుకో, కనపడని చోట్ల కనపడుతున్నామనుకో, చేయరాని చేస్తున్నామనుకో, ఇక వాళ్ళకి మనం ఏం చెప్తాం? ఏమండి, అధికారుల ముందు, రాజుల ముందు మనం కనపడుతున్నామనుకో, వాళ్ళ ముందే ఎలా కనబడని చోట్లల్లా అల్లరి చిల్లరగా తక్కువగా మనం వారికి చెప్పలేం కదా, నేను వారికి చెప్పలేను కదా. అందువల్ల నేను వారికి ఎక్కడ కనపడాలో అక్కడే కనపడాలి. స్తోత్రం. అర్థమైతే ఒకసారి స్తోత్రం చెప్పండి. నేను అనుకుంటు నేను అధికారులు ఎక్కడ కనపడాలో అక్కడే కనపడాలి. ఎక్కడ వారు నన్ను నేను చేస్తున్నటువంటి పనికి, నా సేవకి వారు వందనాలు చెప్తారో, నన్ను ఒక యోగ్యుడిగా చూస్తారో, ఒక దైవజనుడిగా చూస్తారో. కొన్ని ప్రాంతాల్లో మీరు దైవజనుడైనా, మీరు బైబిల్ పట్టుకొని వెళ్ళినా మిమ్మల్ని దైవజనులుగా చూడరు. చూడని స్థలాలు కొన్ని ఉన్నాయి ఈ లోకంలో. మీకు నేను చెప్పాల్సిన అవసరంలా, మీకు ఆ వివేచన ఉంది. కాబట్టి అటువంటి ప్రాంతాలకి నేను వారికి కనపడను, దైవజనులకు కనపడను, అధికారులకు కనపడను. ఎక్కడ కనపడాలో అక్కడే కనపడతాను. ఎక్కడ కనపడితే నా దేవునికి మహిమ వస్తుందో, ఎక్కడ కనపడితే నేను మహిమపరచబడతాను, నేను నమ్ముకున్న నా దేవుడు మహిమపరచబడతాడో, నా గ్రంథం మహిమపరచబడుద్దో అక్కడే కనపడతాను నేను వాళ్ళకి. అక్కడే వారి ద్వారా వందనాలు చెప్పించుకుంటా. దేవునికి స్తోత్రం. ఎక్కడ పడితే అక్కడ కనపడ్డామనుకో, మనం వారికి ఒకవేళ తప్పు చెప్పాల్సిన సమయంలో చెప్పాల్సి వచ్చిందనుకో, చెప్పగలమా?
వారి తప్పును ఖండించగలమా? ఇది తప్పు, ఇది చేయకూడదంటే నిన్ను చూసేలయ్యా నేను చాలా స్థలాల్లో అంటాడు అంటాడు అన్నాడా? ఓ మెట్టు దిగిపోతాం కానీ ఒక మెట్టు ఎక్కం కదా. కాబట్టి మనం ఎక్కడ కనపడాలి? సహజంగా దేవుడు తప్పకుండా అండి మనకి వాళ్ళ ముందు నిలబడే ఆ స్థానం ఇస్తాడు ఏదో ఒక సమయంలో. వాళ్ళ వాళ్ళని సరిచేసే ఆ ఆ శక్తిని మనకిస్తాడు, ఆ సమయాన్ని ఇస్తాడు. ఆ సమయం ఇస్తున్నప్పుడు, ఆ సమయం ఇచ్చినప్పుడు, ఆ సరిచేసే సమయం వాళ్ళ ముందు ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి? వాళ్ళ ముందు ఎలా ఉండాలి? వాళ్ళ ముందు దేవుని సేవకులంగా మండుచు ప్రకాశిస్తున్న దీపం వలె ఉండాలి. అవునా కదా? అలా లేదనుకోండి మనం ఆ సమయంలో సరిచేయలేం, మాట్లాడలేం, తప్పుదిద్దలేం. దేవునికి స్తోత్రం. అవునా కాదండి? కాబట్టి ఏ స్థలంలో ఉండాలో ఆ స్థలంలోనే మనం కనపడాలి, ఆ స్థలంలోనే వారి ముందు నిలబడాలి. అంతేకాకుండా కొన్ని స్థలాలు ఉండయి మనకి, ఆ స్థలాల్లో మనం వారి ముందు నిలబడ్డాం అనుకో, మన పరిస్థితి ఏమవుద్దండి? రెండోసారి వారి ముందు మనం వెళ్ళినప్పుడు మన గ్రంథానికి విలువ ఉండదు మనకి. ఎందుకంటే వారు ఆల్రెడీ అన్యులు కాబట్టి, వాళ్ళు చల్లారిన పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి, వారు ఆరిపోయిన వాళ్ళు కాబట్టి, వాళ్ళకి తెలియదు కాబట్టి, ఈ జ్ఞానం ఈ శక్తి తెలియదు కాబట్టి ఇంకా వారు ఇష్టానుసారంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎక్కడ కనపడాలో, ఎక్కడ వారి ముందు మనం నిలబడాలో, దేవుడు సమయం ఇచ్చినప్పుడు మనం నిలబడినప్పుడు మన మాటకి ఏమొస్తుంది? విలువ వస్తుంది. దేవునికి స్తోత్రం. దేవునికి ఏమొస్తుంది? మహిమ వస్తుంది. అక్కడంట హేరోదు భయపడ్డాడంట. వేరే దగ్గర మనం చూస్తామండి, వేరే దగ్గర మాటలో ఆడ యోహాన్ను చంపటానికి భయపడ్డాడంట. ఎందుకంటే యోహాను నీతిమంతుడు, పరిశుద్ధుడై ఉన్నాడని సాక్ష్యం ఆయనకు కూడా తెలుసు. ఎవరికి? హేరోదుకు కూడా తెలుసు. అది ఆ సాక్ష్యం, అధికారుల ముందు ఆ సాక్ష్యం మనకి. హేరోదు నీతిమంతుడు పరిశుద్ధ చంపటానికి భయపడి ఆగాడు. ఎందుకంటే యోహాను నీతిమంతుడు పరిశుద్ధుడని ఏ రోజు కూడా గ్రహించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం మండాలండి. నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మీకు మీకు చాలా తెలుసు, చాలా విషయాలు. ఒకటి, నేను మండుతున్నానా, మండలేకపోతున్నాను? నా సంఘం మండాలంటే నేను ఎప్పుడు మండాలి? ఒకరోజు మండి ఒకరోజు చల్లారటం కాదు. ఒకరోజు దేవునితో ఎక్కువ గడిపి మండి ఒకరోజు ఏమన్నాడు అక్కడ? నిత్యము దీపం ఏం చేస్తా ఉండాలి? అది నువ్వు నిత్యము వెలుగుతూ ఉండాలి. నువ్వు సేవకుడు అయినా, నువ్వు సువార్థికుడు అయినా, నువ్వు లేకపోతే సంఘకాపరు అయినా, లేకపోతే నువ్వు ఇంకేదైనా ఏదైనా విశ్వాసులైనా, దేవునికి స్తోత్రం.
మరి ఎవరైనా సరే వారి గోల్, వారి లక్ష్యం ఏంటంటే మేము నిత్యము వెలుగుతూ ఉండాలి. మా దేవుడు దహించు అగ్ని, మేము ఎప్పుడు మండుతూ ఉండాలి. మండుతూ ఉండాలంటే ఆయనకు దగ్గరగా గడపాలి. లోకాన్ని ఆ లోకానికి మేము వేరవ్వాలి, లోకానికి మేము దూరం అవ్వాలి. లోకంలో ఉన్నటువంటి పరిస్థితులకి లోకానికి మేము దూరం అయ్యి దేవునికి మనం దగ్గర అవ్వాలి. అప్పుడు మనం మండే ఆ యొక్క పరిస్థితిలోకి వస్తాం.